ఏదో గోదాములు వచ్చినాయని అంటున్నారు సంతోషం మాకు గోదావరి ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి రావడం సంతోషం కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుట్టలే ఇంకేమైనా ఇంకేమైనా ఉంటే అది తరలించి ఏమన్నా లోపాటి రాజకీయ వ్యవస్థలో లోపాలి లావాదేవీల సంస్థలో అయ్యేమైనా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ ఈ దేవరుల పురిడి గడ్డ తిరుగుబాటు అలవాటు పాడ కాబట్టి అది ఏరే రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సరించేది కూడా ఉండది ఇక్కడ కావలసిన వనరులు ఎన్నిస్తా అన్నిటికీ కానీ ఏదన్నా లోపాటి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం ప్రజాపక్షాన్ని కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మేము అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజాపక్షాన్ని కొట్లాడటం ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా

打你们！打你们！打你们！